ఈరోజు మనలో ఎవరైనా ఉన్నారా ఓటమి చేత నలిపివేయబడుతున్నవారు, ఓడిపోయారు? బిడ్డలను సరిగా పెంచలేనటువంటి తల్లి తల్లిగా ఓడిపోయింది. బిడ్డలను సరిగా పెంచలేనటువంటి తండ్రి తండ్రిగా ఓడిపోయాడు. కుటుంబాన్ని ఆత్మీయంగా నడిపించలేనటువంటి, కట్టుకోలేనటువంటి ఇల్లాలు ఒక ఇల్లాలుగా ఓడిపోయింది. కుటుంబంలో ఆత్మీయతను పెంపొందించలేనటువంటి భర్త భర్తగా ఓడిపోయాడు. కుటుంబాన్ని పోషించవలసిన విధంగా పోషించినటువంటి భర్త భర్తగా ఓడిపోయాడు. సంఘాన్ని చక్కగా వాక్యంతో పోషించవలసినటువంటి సేవకుడు ఒకవేళ పోషించలేకపోతే ఆ సంఘంలో ఎప్పుడు చూసినా రాజకీయాలు, ఎప్పుడు చూసినా గొడవలైతే కాపరిగా ఓడిపోయాడు. ఇక చదువులో ఓడిపోయేవాళ్ళు చాలామంది, ఉద్యోగంలో ఓడిపోయేవాళ్ళు చాలామంది, ఇచ్చిన బాధ్యతలను నిర్వర్తించలేక చేతులెత్తేసి ఓడిపోయిన వాళ్ళు చాలామంది. ఐపీఎస్ కావాలి, ఐఏఎస్ కావాలని చెప్పి ఆశపడి సంవత్సరాలు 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 పరీక్షలు రాసి ఓడిపోయిన వాళ్ళు చాలామంది. హీరోను కావాలి, హీరోయిన్ కావాలి అని కొంతమందికి ఆశ. ఇంగ్లాండ్ వెళ్ళి చదవాలి, అమెరికా వెళ్ళి చదవాలి, ఆస్ట్రేలియా వెళ్ళి చదవాలి కొంతమందికి ఆశ. పోరాడుతున్నారు, ప్రయాసపడుతున్నారు, కానీ ఓడిపోతున్నారు. అలా ఓడిపోయిన వారు ఉన్నట్లయితే కారణం ఏమిటో తెలుసుకుంటే బాగుంటుంది. యెహోషువ లాంటి వాడే ఓటమిని హ్యాండిల్ చేయలేకపోయాడండి, ఓటమిని యాక్సెప్ట్ చేయలేకపోయాడండి, ఓటమిని అంగీకరించలేకపోయాడండి, ఏడ్చేశాడండి. ఎస్, ఓటమి ఏడిపించేస్తుంది. బట్టలు చింపేసుకున్నాడండి. ఏమిటి ఎంత బ్రతుకు బ్రతికి ఇన్ని ఇన్ని ప్రాంతాలు, ఇన్ని ఇన్ని భూములను, ఇన్ని ఇన్ని రాజ్యాలను జయించి ఆయన మీద ఓడిపోయానేమిటి? బట్టలు చింపేసుకున్నాడండి, మీద ధూళి పోసేసుకున్నాడండి. కానీ చేసింది ఏమిటయ్యా అంటే, ఓటమి పాలైనప్పుడు కొంతమంది ఏం చేస్తారో చెప్పమంటారా? ఓటమి పాలైనప్పుడు పనికి మాలిన స్నేహితులు ఇచ్చే సలహా ఏంటంటే, రే ఈ ఓటమి నువ్వు భరించలేవు కానీ రా వెళ్దాం. ఎక్కడికి వెళ్దాం? బార్ అండ్ రెస్టారెంట్కి వెళ్దాం. ఎందుకు? ఫుల్గా తాగేద్దాం. కొంతమంది ఓటమిని ఎదుర్కోలేక మత్తు పానీయాలకు అలవాటు పడతారు. ఓటమిని ఎదుర్కోలేక కొంతమంది డ్రగ్స్ని ఆశ్రయిస్తారు, బార్ అండ్ రెస్టారెంట్స్ని ఆశ్రయిస్తారు, కొంతమంది అమ్మాయిలను ఆశ్రయిస్తారు, వేశ్యలను ఆశ్రయిస్తారు. అప్పటికే ఓటమి పాలైపోయిన నువ్వు ఆ ఓటమికి కారణాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేయడం మానేసి ఇంకా నాశనం అయ్యేటటువంటి, ఇంకా నాశనం చేసేటటువంటి స్థలాలకు, వ్యక్తుల దగ్గరకు వెళ్తానంట. ఒకసారి ఆలోచించు, అది ఏమాత్రం జ్ఞానం అంటారా? యెహోషువ ఓడిపోయినప్పుడు చేసిందని తెలుసా అండి? బార్ అండ్ రెస్టారెంట్కి వెళ్ళలేదండి. యెహోషువ ఓడిపోయినప్పుడు డ్రగ్స్ తీసుకొని లేకపోతే మత్తు పానీయాలు తీసుకొని ఫుల్గా తినేసి తాగేసి పడుకోలేదండి. యెహోషువ ఓడిపోయినప్పుడు చేసిందని తెలుసా? తిన్నగా జయశాలి అయిన దేవుని దగ్గరకు వచ్చి, అయ్యా ఓడిపోవడానికి కారణం ఏమిటి?
ఓడిపోయినటువంటి యెహోషువ చేసిందని తెలుసా? తిన్నగా దేవుని దగ్గరకు వచ్చాడు. ఓడిపోయావా? జీవితంలో ఓడిపోయావా? చదువులో ఓడిపోయావా? ఉద్యోగంలో ఓడిపోయావా? వివాహంలో ఓడిపోయావా? కుటుంబంలో ఓడిపోయావా? ఒక సేవకునిగా ఓడిపోయావా? ఒక ఇల్లాలిగా, భర్తగా ఓడిపోయావు? నువ్వు ఏ విషయంలో ఓడిపోయావో నాకు తెలియదు, కానీ ఓడిపోయిన నువ్వో ఆ ఓటమి మిగిల్చిన విషాదము నుండి, ఆ ఓటమి మిగిల్చిన డిప్రెషన్ నుండి, ఆ ఓటమి మిగిల్చిన బాధ నుండి నువ్వు బయటపడాలంటే ఈ లోకంలో మనుషులు, మాయదారు మనుషులు ఇచ్చే పనికి మాలిన సలహాలు పాటించొద్దు. మరి ఏం చేయాలి? నీ ఓటమి నుండి నీ విడిపించగలిగిన, జయ జీవితాన్ని ప్రసాదించగలిగిన దేవుని దగ్గరికి రావాలి.
విజయాలు సాధించడానికి అదే సమయంలో దేవునికి దూరంగా ఒకవేళ వెళుతున్నట్లయితే ఆ వెళ్ళే జీవితాన్ని ఆపేసి వెంటనే దేవుని వైపు తిరిగి విజయ పదంలో మనం ముందుకు సాగులాగున ప్రార్థన చేద్దామండి. రండి. పరిశుద్ధుడు అయిన తండ్రి, మా జీవితంలో మేము విజయం సాధించాలంటే మేము ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు నీ వైపే వేయాలి. కానీ ప్రభు, గడిచిన కాలంలో తెలుసో తెలియకో మేము ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు నీకు దూరంగా వేసుకుంటూ వెళ్ళాం. ఆత్మీయంగా నీరు గారిపోయాం. ప్రార్థనా జీవితాన్ని నిర్లక్ష్యం చేశాం. నీ వాక్యాన్ని చదవడం మానేశాం. నీ సన్నిధికి మందిరానికి రావడం నాయన ఆపేశాం. ఇలా మాలో కొంతమంది ప్రభువా నులివెచ్చని స్థితికి చేరిపోయారు. రోజు రోజుకు నీకు దూరం కావడం వల్ల వాళ్ళు వేసే ప్రతి అడుగు కూడా చీకట్లో పడింది. ఫలితంగా వారి జీవితంలో తెలియకుండానే చీకటి అలుముకుంది. అప్పులు పాలైపోయారు, ఆర్థికంగా చితికిపోయారు, అనారోగ్యంతో ప్రభు అల్లాడిపోతున్నారు. ఈరోజు నువ్వు సూటిగా మాతో మాట్లాడావు. నీకు దూరంగా వెళితే మా పరిస్థితి అంధకారం, అధోగతి, అస్తవ్యస్తం. కాబట్టి ఈరోజు మమ్మల్ని సరిచేస్తూ ఈ చక్కని పచ్చి నిజం ద్వారా మమ్మల్ని నీ వైపుకు ఆకర్షించినందుకు వందనాలు. అయ్యా, ఈరోజు మా పాత జీవితాన్ని, నులివెచ్చని స్థితిని నాయన విడిచిపెట్టేసి నీ వైపుకు తిరుగుతున్నాం. మమ్మల్ని ప్రభు అంగీకరించు. అదే సమయంలో నీ వైపుకు మేము ఒక్కొక్క అడుగు వేసుకుంటూ నాయన నీ దగ్గరికి చేరుతున్నప్పుడు మా జీవితంలో ఉన్న ప్రతి అపజయాన్ని తొలగించండి, అపవిత్రతను తొలగించండి. అలాగే ప్రభు, అస్తవ్యస్తంగా ఉన్నటువంటి మా కుటుంబ వ్యవస్థను, ఆపదల్లో ఉన్నటువంటి మా ఉద్యోగాన్ని, వ్యాపారాన్ని, అలాగే ప్రభు మరి అర్థం పర్థం లేనటువంటి జీవితం జీవిస్తున్నటువంటి మా బిడ్డల యొక్క భవిష్యత్తును మీ చేతుల్లోకి తీసుకుని మా బిడ్డలు బాగా చదువుకులాగున, వాళ్ళు స్థిరపడులాగున, మా కుటుంబం నాయన ఆశీర్వాదంగా మలచబడులాగున, మా జీవితము రోజు రోజుకు నీకు దగ్గరగా చేరి నీ రూపులోనికి మలచబడులాగున, మార్చబడులాగున అద్భుతమైన ఆత్మీయత మాకు దయచేయము. క్షమించు నాయన, నీకు దూరంగా వెళ్ళాం, దానికి మూల్యం చెల్లించాం, అష్ట కష్టాలు పాలైపోయాం, అన్ని విధాలా మేము చెడిపోయాం, అన్ని విధాల కష్టాలు కొని తెచ్చుకున్నాం. ఈరోజు మా కళ్ళు తెరిచాం, నీ వైపుకు తిరిగాం, మా మిగతా జీవితాన్ని నీకు అప్పగిస్తున్నాం. ఇక నుంచి అయినా ప్రభు నీ అడుగు జాడల్లో నడవాలని, నీ వైపే రావాలని తీర్మానం తీసుకున్నాం. ఇకెన్నటికీ నీకు మాకు మధ్య లోకం కానీ, పాపం కానీ, లోక స్నేహం కానీ, అల్పకాల పాప భోగాలు కానీ, అల్లరి చిల్లరే జీవితం కానీ నీకు మాకు మధ్య రాకుండా సహాయం చేయమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ఈ సమయంలో